దేవుని యొక్క ప్రశస్తమైనటువంటి నామంన మీ అందరికీ వందనాలండి. ప్రార్థన చేసుకుందాం. జీవం గల దేవ, ఘనమైన తండ్రి, నీకు స్తోత్రాలు. మా అందరితో మీరు మాట్లాడండి, మాకందరికీ వినగల చెవులు ఇవ్వండి, గ్రహించగల హృదయాన్ని ఇచ్చి నడిపించమని ఏసునామం అడుగుచున్నాను తండ్రి. Amen, amen, amen. ప్రియమైనటువంటి నా సహోదరి సహోదరులారా, ప్రభైన క్రీస్తు నామంన మీ అందరికీ వందనాలండి. పరిశుద్ధాత్మ దేవుడు జ్ఞాపకం చేసిన మాటతో మరి మీ ముందుకు వచ్చానండి. చూడండి, సామెతల గ్రంథము నాలుగో సామెత ఐదో వచనాన్ని చూద్దాం. జ్ఞానమును సంపాదించుకొనుము, బుద్ధిని సంపాదించుకొనుము. చూడండి, మనము ఈ లోకంలో ఏం సంపాదించుకోవాలా అని చూస్తే జ్ఞానాన్ని, బుద్ధిని సంపాదించుకో అంటున్నాడు. కానీ చాలాసార్లు మనం ఏం సంపాదించుకోవాలనుకుంటామంటే డబ్బుని, ఆస్తిని, పాస్తిని సంపాదించుకోవాలనుకుంటాం. సరే, అది లోకంలో ఉన్నప్పుడు మనకి ఆ సంపాదన అనేది అవసరమే. కానీ అంతకంటే ముందు మనము సంపాదించుకోవాల్సింది ఏంటంటే జ్ఞానాన్ని, బుద్ధిని సంపాదించుకోవాలి. అందుకే యాకోబు పత్రిక ఒకటి ఐదులో కూడా అంటాడు, ఎవరికైనా జ్ఞానం కొదుగుంటే అడగండి అంటాడు. సామెతలకు రెండు ఆరో రెండో అధ్యాయము ఆరో వచనంలో చూస్తే మరి యెహోవా జ్ఞానం ఇచ్చేవాడు, తెలివి వివేచనము ఆయన నోటి నుంచి వస్తుంది అంటున్నాడు. అంటే మనం ఈ లోకంలో బ్రతుకుతున్నామంటే మనకి బుద్ధి, జ్ఞానం కావాలి. ఆ సంపాదన ఈ లోకంలో ఎంత సంపాదించుకున్నా, ఏం సంపాదించుకున్నా కానీ మనకి ఏముండాలంట? జ్ఞానాన్ని సంపాదించుకోవాలా, బుద్ధిని సంపాదించుకోవాలని పరిశుద్ధ లేఖనాల్లో దేవుడు గుర్తు చేస్తూ ఉన్నాడండి. నా నోటి మాటలను మరవకుము, వాటి నుండి తొలగిపోకుము. చూడండి, ఇక్కడ సామెతలలో ఏమని ఉన్నాయి? నా నోటి మాటలను మరవద్దు. ఏం చెప్తున్నాడు ఆయన? జ్ఞానాన్ని సంపాదించుకో, బుద్ధిని సంపాదించుకో అంటున్నటువంటి మాటని, ఏదైతే చెప్తున్న మాటని మరవకుండా వాటి నుంచి తొలగిపోవద్దు అంటున్నాడు. కాదండి, లోకంలో మనం జీవిస్తున్నాం, చాలా మాటలు మనం వింటూ ఉంటాం. కానీ మనము దేవుని యొక్క మాటలు ఎప్పుడూ వింటూనే ఉండాలి. ఎప్పుడు మరవకుండా దాన్ని మన హృదయంలో పదిలపరుచుకుంటూ జీవించాలండి. అయితే ఇక్కడ ఇతను కూడా అంటూ మాట్లాడుతూ ఏమంటున్నాడంటే, నా నోటి మాటలను మరవద్దు. యేసు ప్రభు కూడా చాలా మార్లు ఆయన మాట్లాడిన ప్రతి మాట మనం వింటూ ఉంటాం. అప్పుడప్పుడు ఈ సువార్తల పాఠం చదివినప్పుడు నాకు అనిపించేది, ఆ కాలంలో యేసు ప్రభుతో పాటు చాలామంది ప్రయాణం చేశారు. యేసు ప్రభు మరి ఎన్నో అద్భుతాలు, ఆశ్చర్య కార్యాలు జరిగించినప్పుడు అనేక మంది చూశారు. అయ్యో, ఆ కాలంలో నేను కూడా ఉంటే బాగుండిపోనని అనిపిస్తూ ఉంటుందండి.
కదండి. దేవుడు కూడా చాలా మరి మరి ఐదో అధ్యాయం మత్తయి సువార్తలో కూడా వస్తే ఆయన నోరు తెరిచి ఇలాగ బోధింప నారంభించెను అని, ఆత్మ విషయమైన దీనుల అయిన వారు ధన్యులని, ఆ మాటలన్నీ కూడా ప్రభువుల వారు మాట్లాడిన మాటలు కూడా మనం వింటూ ఉన్నాం. ప్రభుల వారు మాట్లాడిన ప్రతి మాట కూడా మనం మరవద్దు. సామెతలు మనకేం నేర్పిస్తుందంటే జ్ఞానాన్ని, బుద్ధిని, మనం ఎలా బ్రతకాలనో, ఎలా ఉండాలో, ఎలా ఉండకూడదో మనకు నేర్పిస్తూ ఉందండి. సామెతల నుంచి చాలా విషయాలు మనం నేర్చుకుంటామండి. ఇంకా చూస్తే యేసు ప్రభు నుండి కూడా అనేక విషయాలు మనం నేర్చుకుంటూ ఉంటాం. ఎలా అంటే మనం పా పత్రికల పాఠంలో కానీ, కొత్త నిబంధన పాత నిబంధనలో కూడా యేసు ప్రభు గురించి వ్రాయబడి ఉంది. మరి పా కొత్త నిబంధనలో చూస్తే అంతా యేసు ప్రభు గురించి ఉంటుందండి. అవన్నీ విన్నప్పుడంట దేవుని మాటలు ఎప్పుడు మర్చిపోవద్దంట అండి. మన జీవితంలో మరి ఎవరైనా మనని బాధపరిచే మాట కానీ కఠోరమైన మాట మాట్లాడినప్పుడు దాన్ని మరవమండి. ఎప్పటికి గుర్తుపెట్టుకుంటాం, వాళ్ళు నన్ను ఈ విధంగా అన్నారే అని మర్చిపోకుండా దాన్ని జ్ఞాపకం చేసుకొని ఉంటాం. కానీ మనము దేనిని మర్చిపోవద్దంట తెలుసా? దేవుని యొక్క మాటని మనం మర్చిపోవద్దంట. దేవుని యొక్క వాక్కును దేవుడు ఏదైతే మాట్లాడి ఉన్నారో, దేవుడు ఏదైతే నేర్పించారో, దేవుడు ఎలా ఉండమని నేర్పించాడో దానిని మనం మర మర్చిపోవద్దు అని మనం తెలుసుకుందామండి. చూడండి ఏమంటున్నాడు, వాటి నుండి తొలగిపోకము. దేవుని యొక్క మాట నుంచి మనం ఎప్పుడు తొలగిపోవద్దండి. ఈరోజు దేవుడు గుర్తు చేస్తున్నాడు. దేవుడు ఎప్పుడు అంటాడు, నేను మిమ్మల్ని మరవను విడవను అంటున్నాడు. ప్రభు అంటాడు, నేను మరవను మిమ్మల్ని విడవను అంటున్నాడు. కానీ మనం మర్చిపోతున్నాం, మనం విడిచిపెడుతున్నాం. కానీ ఆయన ఎప్పుడు మరవలేదండి. అందుకే ఈరోజు దేవుడు జ్ఞాపకం చేస్తూ మాట్లాడుతున్న మాట ఏంటి తెలుసా అండి? దేవుణ్ణి ఎప్పుడు కూడా మర్చిపోవద్దంట. ఆయన ఆయన చేసినటువంటి, ఆయన ఏదైతే నీ కొరకు నా కొరకు చేశారో దాని నుండి మనం తొలగిపోవద్దంట. దేవుడు ఈరోజు గుర్తు చేస్తూ ఉన్నాడండి. కాబట్టి మనం ఏం నేర్చుకుందామంటే జ్ఞానముతో బుద్ధితో జీవిస్తూ దానిని ఎక్కువగా సంపాదిస్తూ దేవునితో ఎక్కువగా ఉంటూ దేవుని మాటలు మరవకుండా అది ఎప్పుడు నిరంతరము గుర్తుపెట్టుకుంటూ మన జీవితంలో ఇంకా ముందుకు కొనసాగాలని దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేనండి. వందనాలు.